హాయ్, మీ శ్రీహరి కావలి. ఈరోజు కిల్లి గురించి అవగాహన ఇస్తున్నాను. ఈ వీడియో మొదటగా నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే కిల్లి చాలా పెళ్లి ఫంక్షన్లకు చాలా కామన్గా ఇస్తున్నారు. దానిలో ఆ కిల్లీలో ఏముందో అసలు మనం ఏం గమనించకుండా హ్యాపీగా తినేస్తూ ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో అందరికీ క్యాన్సర్లని డాక్టర్లు చూస్తే ఆ జబ్బులు ఎందుకు వస్తున్నాయో వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం మనం. కాబట్టి ఇలా జరగకుండా ఉండాలంటే మనం ఈ రంగులు వేసే చెర్రీస్ కిల్లీలు తినకుండా ఉండాలి. అయితే పాతకాలంలో అంటే ముప్పై సంవత్సరాల క్రితం మనకి ఎటువంటి జబ్బులు లేవు. ఎందుకు లేవంటే మనం ఈ ఆకు ఒక్క సున్నం అనేది ఎందుకు ఇస్తారు అంటే మనం భోజనం చేసాము, ఆ భోజనం చేసిన తర్వాత మనకి బాగా అరగడానికి, కడుపుబ్బరం లేకుండా ఉండటానికి ఈ యొక్క ఆకు ఒక్క సున్నం ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంద్రా అంటే ఈ ఆకు ఒక్క సున్నంలో ఎన్ని లేకుండా రంగుల చెర్రీసు ఉట్టిగా పూసేసిస్తున్నాము. అవి తినటం వల్ల లేనిపోని జబ్బులు మనకి వస్తున్నాయి. జాగ్రత్త వహించండి.